ఒకే చెట్టు ఇది, కొస్స వరకు కాయలే. ఏ చుట్టూ చూసినా సేమ్ కాయలు చూడండి.
ఇదే అన్న సేమ్ కాయలు.
సార్, ఈ ఇత్తనానికి ఏమైనా వైరస్ ఏమైనా వచ్చిందా సార్?
వైరస్ ఏం రాలేదన్న,
వైరస్ ఏం రాలేదు. చెట్టు ఎదుగుదల ఎలా ఉందండి
బాగానే ఉంది, ఎదుగుదల కూడా బాగానే ఉంది మంచి.
సార్? ఈ చెట్టు ఎదుగుదల మన కింద నుంచి ఒక గుబురుగా వస్తుందా?
గొబ్బరికాయ వస్తుంది, మంచి ఎదుగుదలగా ఉంది, గ- గనుపు కూడా దగ్గరగానే ఉంది,
దగ్గరగా ఉంది గనుపులు కూడా. మళ్ళీ కాయ సైజు ఎలా ఉందండి?
సైజ్ బాగా కూడా మంచిగానే ఉంది.
బారును. మరి తేజ వెరైటీ కిందనే పోతుందా సార్ ఇది?
సైజ్ రేటు కిందనే ఇది. సన్న స- సన్నకాయలు టీకా జాతి కింద
తీగ జాతి, సన్నకాయలు, తీగ జాతి చూడొచ్చు సార్. కింద నుంచి కాపు వస్తుందా మరి?
కింద నుంచి ఉందన్న, ఇగో కింద నుంచి ఉంది చూడరాదు.
కింద నుంచి ఉంది. ఇది ఒకటే చెట్టా సార్ ఇది?
ఉమ్, ఒకటే.